రైట్, గంటన్నర నుంచి అల్లు అర్జున్ ను పోలీసులు ప్రశ్నిస్తున్నారు, ఆయన స్టేట్మెంట్ ను రికార్డ్ చేస్తున్నారు. అయితే బౌన్సర్ల అంశం గురించి మెయిన్ గా పోలీసులు ఫోకస్ చేసినట్టు తెలుస్తుంది. మరిన్ని వివరాలు అందించేందుకు మా ప్రతినిధి ప్రవీణ్ చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ దగ్గర లైవ్ ద్వారా సిద్ధంగా ఉన్నారు. ప్రవీణ్, చూసుకుంటే గంట అరౌండ్ గంట అప్పుడు పదకొండు గంటలకు విచారణ స్టార్ట్ అయింది, ఇప్పుడు వన్ అయింది, అంటే రెండు గంటల వరకు అవుతుంది. పోలీసులు ఏ ఏ అంశాల్లో బన్నీని ప్రశ్నిస్తున్నారు, ఏంటి అప్డేట్స్?
పదకొండు గంటల పది నిమిషాలకు అల్లు అర్జున్ చిక్కడపల్లి పిఎస్కి చేరుకున్నారు. దాదాపు రెండు గంటల పాటు అల్లు అర్జున్ యొక్క స్టేట్మెంట్ కావచ్చు, అల్లు అర్జున్ కూడా ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. మరోవైపు ఇందులో కీలకమైనటువంటి దాదాపు ఇరవై క్వశ్చన్స్ను కూడా ఇప్పటికే అల్లు అర్జున్కు సంధించిన తర్వాత ఆ ఇరవై క్వశ్చన్స్ సంబంధించినటువంటి సమాధానాలను కూడా పోలీసులు రాబట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారని చెప్పుకోవచ్చు. అల్లు అర్జున్తో పాటు అతని తరపు న్యాయవాది అశోక్ రెడ్డి కూడా ప్రస్తుతం విచారణ చేస్తున్నటువంటి ఆ గదిలోనే ఉన్నారు. మొత్తం నలుగురు కూడా ఆ ఇన్స్పెక్టర్ ఛాంబర్లో విచారణ కూడా కొనసాగుతుంది. ఐఓగా ఉన్నటువంటి రాజు నాయక్, మరోవైపు చిక్కడపల్లి ఏసీపీ అశోక్ రెడ్డి న్యాయవాది, మరోవైపు అల్లు అర్జున్, మొత్తం నలుగురు కూడా సిఐ ఛాంబర్లోనే విచారణ కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి కూడా కనపడుతుంది. ఇప్పటి వరకు దాదాపు తొక్కిసలాట సంఘటనకు సంబంధించి కాబట్టి నిబంధనలకు విరుద్ధంగా అంటే నిబంధనలకు విరుద్ధంగా కొన్ని అక్కడ జరిగినటువంటి పరిణామాలు కావచ్చు, మరోవైపు ఇప్పటి వరకు ప్రైవేట్ బౌన్సర్ల వ్యవహారానికి సంబంధించి కూడా పోలీసులు ఫోకస్ పెట్టడం జరిగింది. ప్రైవేట్ బౌన్సర్లను ఏర్పాటు చేసుకున్నటువంటి క్రమంలో వీళ్ళు పాటించాల్సినటువంటి నిబంధనలు పాటించారా, సరైనటువంటి అంటే ప్రభుత్వం నుండి అనుమతులు ఉన్నటువంటి ఏజెన్సీ ద్వారానే ఈ బౌన్సర్లను కూడా వీళ్ళు అలాట్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అలా కాకుండా బౌన్సర్లను వీళ్ళు ఏ విధంగా అలాట్ చేశారు, అక్కడికి వచ్చినటువంటి క్రమంలో అభిమానులపై దాడి చేసినటువంటి కానీ పోలీసులను ఇబ్బందులకు గురి చేసినటువంటి సందర్భం కనపడుతుంది. కాబట్టి ఈ బౌన్సర్ల వ్యవహారానికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో అల్లు అర్జున్ కూడా క్వశ్చన్ చేసినటువంటి సందర్భం కనపడుతుంది. మరోవైపు ఇప్పటి వరకు దాదాపు రెండు గంటలుగా విచారణ చేసిన తర్వాత అతను స్టేట్మెంట్ రికార్డ్ చేశారు. మొత్తం సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనలో పద్దెనిమిది మందిపై